ఇదిలా ఉంటే నోటీసులపై స్పందించారు సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి. రెండు వేల పదిహేనులో అమర్ సొసైటీలో నివాసాన్ని కొనుగోలు చేశారని చెప్పారు ఆయన. కొనుగోలు సమయంలో ఎఫ్టీఎల్లో ఉందనే సమాచారం తనకు లేదన్నారు. ఎఫ్టీఎల్లో ఉంటే ఎలాంటి చర్యలు తీసుకున్నా అభ్యంతరం లేదని క్లారిటీ ఇచ్చారు తిరుపతి రెడ్డి. నగరం నడిబొడ్డున ఉన్న దుర్గం చెరువు తీగల వంతెన హైదరాబాద్ కి ఐకాన్ గా మారింది. ఒకప్పుడు వంద ఎకరాల విస్తీర్ణంలో దుర్గం చెరువు ఉండేది. ప్రస్తుతం అది కాస్త ఎనభై నాలుగు ఎకరాలకు పరిమితమైంది. దాదాపు పదహారు ఎకరాలకు పైనే కబ్జాకు గురైంది. పదేళ్ల కిందట ఈ ఏరియాను నాన్ డెవలప్మెంట్ జోన్ గా గుర్తించారు. అయితే దానికి సంబంధించి ఎలాంటి ఆదేశాలు ఇవ్వకపోవడంతో క్రమంగా విస్తీర్ణం తగ్గిపోతోంది. దుర్గం చెరువు చుట్టూ ఎన్నో విలాసవంతమైన విల్లాలు వెలిశాయి. రాజకీయ నాయకులు, ఇంజనీర్లు, రిటైర్డ్ బ్యూరోక్రాట్లు, ఎంతో మంది ఉన్నత స్థాయి వ్యక్తులు ఈ చెరువు చుట్టూ ఆక్రమణలకు గురైన ప్రాంతాల్లో నివాసాలను ఏర్పాటు చేసుకున్నారు. వారిలో చాలా మందికి అధికారులు తాజాగా నోటీసులు ఇచ్చారు. మరోవైపు అమర్ సొసైటీకి పంతొమ్మిది వందల తొంభై ఐదు హుడా లేఅవుట్ అనుమతి ఉంది అంటున్నారు కాలనీ వాసులు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఎలిందర్ దుర్గం చెరువు నుంచి అందిస్తారు.
దుర్గం చెరువు కాలనీ పరిధిలో ఉన్నటువంటి దుర్గం చెరువు పరిధిలో ఉన్నటువంటి పలు కాలనీలకు దాదాపుగా రెండు వందల ఇళ్లకు పైగా రెవెన్యూ అండ్ ఇటు ఇరిగేషన్ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించి ఆ ఇంటికి ఎఫ్టీఎల్ పరిధిలో అయితే ఎఫ్ అని, బఫర్ జోన్ల పరిధిలో ఉంటే బి అని చెప్పి నోటీసు కూడా నోటీసు ఇస్తూనే ఆ ఇంటికి ఆ మార్క్ మనం ప్రస్తుతం విజువల్లో చూస్తున్నట్టు ఎఫ్ అనే మార్క్ అంటే ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్టుగా వీళ్ళు దీంట్లో మెన్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏళ్ళుగా మేము ఇక్కడే నివాసం ఉంటున్నాము, మాకు అన్ని పర్మిషన్లు అనుమతులు కూడా ఉన్నాయి, అప్పటి గవర్నమెంట్ కూడా మాకు అన్ని పరిమిత పరిమితులతో కూడినటువంటి పర్మిషన్లు ఇవ్వడంతో మేము ఇల్లు కట్టుకున్నాము. సో ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఇవి నెల రోజుల్లో మమ్మల్ని ఇక్కడి నుంచి కాల్ చేసి వెళ్ళమంటే ఎలాంటి పరిస్థితి, ఏంటి పరిస్థితి అనేది కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం కొంతమంది కాలనీ వాసులు ఉన్నారు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా గ్యాదర్ అయ్యారు, మనతో మాట్లాడేందుకు వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
ఇప్పుడు ఏదైనా ఇప్పుడు ప్రోటోకాల్స్ ఏమైనా ఎఫ్టీఎల్ చేసినప్పుడు ఏమైనా గైడ్ లైన్స్ ఇచ్చినారా, లేకుంటే మాకు ఎటువంటి నోటీసులు కానీ, లేకుంటే ఏదైనా మెజర్మెంట్స్ చేస్తున్నామని కానీ ఏమీ లేవు. సో ఇప్పుడు ఇది వచ్చేసి ఇది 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 ఇంకొకటి, మనం డౌన్ పోర్ ఏరియాలో కూడా లేము. ఓకే, లేక్ అంతా మనకు డౌన్ ఉంది, మనం అప్ స్ట్రీమ్లో ఉన్నాం. అప్ స్ట్రీమ్లో వండుకుంటూ ఇప్పుడు ఇది ఇది వచ్చేసి ఇది ఈ ఇది ఎఫ్టీఎల్ కింద అనడమే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్సే తప్పు. దీనికి ప్రూఫ్గా ఏందనంటే టూ థౌజండ్ ఎయిటీన్లో two thousand two thousand twenty టూలో లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వెరీ క్లియర్గా రిపోర్ట్ ఒకటి జనరేట్ చేసింది జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ హెడ్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆఫీసర్స్ కమిటీ రిపోర్ట్ అని, ఇది వెరీ క్లియర్గా chief chief city planner G H M C Joint additional collector Rangareddy, S E irrigation N T D G H M C, you know director planning H M D A, S E lakes H M D A, వీరి ఆధ్వర్యంలో డైరె క్లియర్గా ఏంటంటే రిపోర్ట్ జరిగింది. రిపోర్ట్లో కూడా ఎట్లా అయిందంటే ఇది కూడా inspection when when we see the dates also వీళ్ళది వీళ్ళది క్లియర్గా వీళ్ళు రెండు సార్లు మీటింగ్లు జరిగినాయి. వచ్చి వీళ్ళు ఫీల్డ్ విజిట్ చేశారు. ఓకే, ఫీల్డ్ విజిట్ చేసి వీళ్ళు ఫీల్డ్ విజిట్ చేసి వీళ్ళంతా you know క్లియర్గా మెంబర్స్ అందరూ వచ్చేసి ఫీల్డ్ విజిట్ చేసి దీన్ని వీళ్ళు క్లియర్గా మనకి ఏం చేశారంటే ఇది వచ్చేసి దుర్గం చెరువుని వీళ్ళు అనవసరంగా ఇక్కడ ఉన్న రెసిడెన్సీ మనం ఇక్కడ వీళ్ళు పాయింట్స్ కూడా రాశారు. ఏంటంటే ఏ విధంగా అయితే లేక్ సబ్సిక్వెంట్గా డైవర్జెన్స్ ఆఫ్ సీవేజెస్ ఎట్లా పెట్టినరు, లేక్ క్లీనింగ్ యాక్టివిటీస్ ఎట్లా నడుస్తున్నాయి, వాకింగ్ ట్రాక్స్ సైక్లింగ్ ట్రాక్స్ ఎలా డెవలప్ చేశారు, దాని తర్వాత construction you know entrance plazas ఎలా చేశారు, you know main bund ఎట్లా డెవలప్ చేశారు, ఇక్కడ నిమర్ ఇక్కడ నిమజ్జనం కుంట అని కూడా ఒకటి పెట్టారు, గణేష్ నిమజ్జనం. సో ఇక్కడ ఒక్కొక్కటి ఎట్లా ఎట్లా డెవలప్ చేశారు, ఏ విధంగా యాక్టివిటీస్ అనేది క్లియర్ ఇక్కడ మెన్షన్ చేశారండి. చేసుకుంటూ వీళ్ళు క్లియర్గా ఏంటంటే వీళ్ళ ఫైనల్ రిపోర్ట్లో ఇచ్చారు, మీరు అనవసరంగా ఇదిగో we request government that you know association మెంబర్స్ని మీరు అనవసరంగా డిస్టర్బ్ చేయకండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది పాటి మాటిగా మీరు నోటీసులు ఇచ్చి ఏదో ఒకటి ఏదో ఒక రకంగా నోటీసులు ఇచ్చి వీళ్ళు డిస్టర్బ్ చేయకండి. అసలు ఎఫ్టీఎల్ అనేది అసలు ఎఫ్టీఎలే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి ఏంటంటే నెంబర్ టూ, ఇది ఇది క్లియర్ రిపోర్ట్లో ఉందండి. ఓకే, ఇదేంటంటే నేను చెప్పే ఇది ఇది నేను చెప్పే వర్డ్ కాదు, ఇది క్లియర్ రిపోర్ట్లోనే ఉంది. మీ కాపీ కూడా ఇస్తాను, ప్లీజ్ మీరు కూడా కాపీ కూడా ఇస్తాను, మీరు కాపీ కూడా చూడండి. సో ఇందులో వెరీ క్లియర్.
సార్, రిపోర్ట్ అయితే ఇప్పుడు ఎఫ్టీఎల్ పరిధిలో లేదు ఈ కాలనీ అని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు. వీళ్ళేమో ఇప్పుడు ఎఫ్ఎల్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది, మీరు కాలేజ్ అని చెప్తున్నారు. సో ఏం చేయదలుచుకున్నారు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో? మీ మీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
ఇప్పుడు కన్ఫ్యూజనే మాకు అక్కడ ఉంది సార్. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తే కూడా అంత ఓల్డ్ పీపుల్. ఓకే, ఇక్కడ వచ్చింది కూడా ఏంటంటే ఇరవై ఏళ్ళ కింద ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఇరవై ఏళ్ళ కింద ఇల్లు కట్టుకొని ఇప్పుడు ఇప్పుడు రిటైర్మెంట్కి వచ్చి రిటైర్మెంట్కి వచ్చి వాళ్ళు ఉన్న పరిస్థితిలో ఇప్పుడు వచ్చి ఇల్లు కూలగొడతా, ఇల్లుకి నోటీస్ ఇస్తాము, ఇల్లు ఏదో కూలగొడతాము అని చెప్పేసి ఇప్పుడు ఏదో కొత్త కమిటీస్ వేసేసి కొత్త గవర్నమెంట్ చేంజ్ అవుతుంది, కొత్త కమిటీస్ వేసేసి ఏదో చెప్పడంతో అంత కన్ఫ్యూజన్ ఉంది సార్. ఎందుకంటే ఈ లాస్ట్ గవర్నమెంట్లో ఉన్న ఈ అంత ప్రముఖులతోనే క్లియరెన్స్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఎంఆర్ఓ ఆఫీస్ గారి నుంచి మళ్ళీ ఏదో ఒక నోటీస్ రావడం, మళ్ళీ దానికి ఏంటంటే ఎవరు నిద్ర లేకుండా చేయడము. ఏంటంటే ఇక్కడ ముసలోళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఎవరైనా ఏమవుతుందో ఎట్టి పరిస్థితి ఎట్లుందో మనకు తెలుసు, ఆరోగ్యాలు అందరు ఏ రకంగా ఉన్నాయి అనేది. ఈ పరిస్థితిలో వచ్చేసి ఇది ఒక భయంకరమైన ఆందోళన సృష్టిస్తున్నారు. దీంతో అందరికీ భయాలు అవుతున్నాయి. ఓకే, బట్ ప్రాక్టికల్గా మాట్లాడితే మాత్రము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎఫ్టీఎల్ దానిలోకి అమర్ కోఆపరేటివ్ సొసైటీ రాదు. ఓకే, నెంబర్ టూ, వాళ్ళు ఏ విధంగా అయితే గైడ్లైన్స్ ప్రకారం వచ్చారు, ఈ సిక్కం ల్యాండ్ గవర్నమెంట్ ల్యా ఇది ఇది ఎఫ్టీఎల్ కింద ఏదైతే వాటర్ ఫ్లో ఏరియా అంటున్నారో, first of all this is not, ఇది ఒకటి వచ్చేసి ఏంటంటే ఇది ఇప్పుడు ఇరిగేషన్ కింద అయితే ఇప్పుడైతే మనకు తెలుసు దుర్గం చెరువు మనం ఏ రకంగా చూస్తున్నాం, అందరం సిటీలోనే ఉంటున్నాము. మనకి ఎట్లయితే ఇప్పుడు దాని మీద ఒక bridge, cable bridge cable bridge ఒక టూరిజం బ్రిడ్జ్ అయింది. ఇప్పుడు ఒకవేళ మనం అసలు వాటర్లో చెరువులో ఏం యాక్టివిటీస్ చేయొద్దు అని అంటే గవర్నమెంటే టూరిజం డి టూరిజం బంగ్లా కట్టుకుంది, గవర్నమెంటే కేబుల్ బ్రిడ్జ్ కట్టింది. ఓకే, ఇప్పుడు ఇప్పుడు వాకర్స్ పార్క్ కట్టింది గవర్నమెంటే కట్టి రిక్వెస్ట్. ఇప్పుడు ఒకవేళ మనం ఒకవేళ మనం మనం ఏదైనా పా డిస్టర్బ్ చేస్తున్నాము లేకును అని అంటే కేబుల్ బ్రిడ్జే మన డిస్టర్బెన్స్.
ఇప్పుడు మనం ఒకవేళ మాట్లాడదలుచుకుంటే, ఇప్పుడు మనం ఒకవేళ ఇప్పుడు మన అందరం ఇప్పుడు ఒకవేళ సరే చెట్లనే ఫస్ట్ మనం గౌరవిద్దాము, మనం you know చెట్లకే మనం అందరూ సపోర్ట్ చేయాలి, జంతువులను సపోర్ట్ చేయాలి అన్నాం అనుకోండి, మేము కూడా సపోర్టే, ఏమేం వ్యతిరేకం కాదు. కానీ కట్టిన పెద్ద అన్నిటికంటే ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తే అన్నిటికంటే హైటెస్ట్ హైయెస్ట్ ఉంది కేబుల్ బ్రిడ్జ్. మరి కేబుల్ బ్రిడ్జ్ కూడా తప్పే కదా. ఇప్పుడు ఇల్లు కట్టుకున్న ఇరవై ఐదు ఏళ్ళు ఎందుకు కష్టపడి ఇల్లు కట్టుకుందేమో తప్పే, ఇదేమో మాదేమో తప్పు. ఇప్పుడు గవర్నమెంట్ యాక్టివిటీస్ చేసేదేమో కరెక్టా అండి? అంటే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు అటు సైడ్ కూడా పోయి చూస్తే government every time every time two one way ఉన్న రోడ్ని త్రీ వే వేసింది, త్రీ రోడ్స్ అయింది. త్రీ రోడ్స్ అయినప్పుడు అప్రో అప్రోప్రియేట్గా మీద త్రీ వేస్ ఏంటంటే దాదాపు రెండు మూడు ఎకరాలు చెరువు లోపలికి వచ్చింది గవర్నమెంట్ రోడ్ వేసేటప్పుడు. ఇప్పుడు అక్కడ సైడ్ మీరు నింపుకుంటూ వస్తుంటే అది ఆబ్వియస్లీ ఇంకొక సైడ్ పెరుగుతూనే ఉంటుంది. ఇదేమన్నా ఎందుకంటే ఎవరైనా రిపోర్ట్స్ దయచేసి ఏమన్నా మేము రిక్వెస్ట్ చేసేది కూడా ఏంటంటే మీరు మీరు ఎవరైనా you know the best brains మీరు ప్లీజ్ రండి, సైట్ విజిట్ రండి. సైట్ విజిట్కి వచ్చి మనం చూద్దాం సైట్లో మీకు ఏంటంటే నిజ నిర్ధారణ ఏంటంటే తెలుస్తుంది. తెలిసినాక మీరు దాన్ని బట్టి డెసిషన్స్ తీసుకోండి. ఏంటంటే ఇప్పుడు ఏంటంటే ఇది ఇది మీడియా హైపో లేకుంటే ఇది ఎట్లా అంటే ఒక రకమైన ఒక రకమైన వాతావరణం సృష్టించి మమ్మల్ని అందరినీ భయాందోళనకు నెట్టేయడం ఇదైతే సరైన పద్ధతి కాదు.
గతంలో దాదాపుగా ముప్పై ఏళ్ళ క్రితం నుంచి మేము ఇక్కడ నివాసం ఉంటున్నాము. ఇక్కడ ల్యాండ్స్ తీసుకొని ప్రభుత్వం అదేవిధంగా హుడా, అప్పటి హుడా ఇవన్నీ కూడా పర్మిషన్లు ఇచ్చింది. కరెంటు పోల్తో సహా కరెంటు, వాటరు, మిగతా అవన్నీ కూడా ఫెసిలిటీస్ కూడా ప్రభుత్వమే ఏర్పాటు చేసింది. ఎయిటీన్లో కూడా దీనికి సంబంధించి ఒక ఇన్స్పెక్ట్ చేసి దీనికి సంబంధించినటువంటి పూర్తి నివేదిక కూడా అప్పటి కమిటీ కూడా ఇచ్చింది. ఎందుకంటే జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఇక్కడ విజిట్ చేసి ఇది ఎఫ్ఎల్టీ పది ఎఫ్టీఎల్ పరిధిలోకి రాదు, సో పూర్తిగా వీళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పి అప్పటి జిహెచ్ఎంసీ కూడా ఇక్కడ ప్రభుత్వానికి ఒక నివేదికను కూడా ఇచ్చింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఒకసారి ఈ అంశాన్ని పూర్తిగా క్షుణ్ణంగా మరోసారి పరిశీలించి ఒకవేళ నిజంగానే అలాంటి పరిస్థితులు ఉంటే అప్పుడు ఆలోచిద్దాము, ప్రస్తుతానికైతే అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ లేదు, ఎఫ్టీఎల్ పరిధిలోకి మా కాలనీలు రావు అనేది దుర్గం చెరువు చుట్టుపక్కల ఉన్నటువంటి కాలనీల వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఎల్ఎం శ్రీనివాస్తో ఎల్ఎన్ రెడ్డి, TV nine, Hyderabad.